తెలంగాణలో ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేల జంపింగ్ల పర్వం కొనసాగుతుంది. ఇప్పటికే దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, సంజయ్ కుమార్, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలె యాదయ్యలు పార్టీని వీడి అధికార పార్టీలోకి చేరారు. ఈ క్రమంలో మరో ఐదుగురు ఉన్నారని, మాజీ మంత్రి సబితారెడ్డి కూడా ఉన్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం ఒకటి నడుస్తోంది. సోషల్ మీడియా వేదికగా ఈ ప్రచారాన్ని ఖండించారామె. బీఆర్ఎస్లో కేసీఆర్ తనకు సముచిత స్థానం కల్పించారన్న సబిత ఆయన సారథ్యంలోనే కొనసాగుతానని స్పష్టం చేశారు. పార్టీ మారబోతున్నట్లు వస్తున్న వార్తలు అవాస్తవమని, పార్టీ మారాల్సిన అవసరం కానీ ఆ ఆలోచన కానీ తనకు లేవని అన్నారామె.